భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఈ రోజు హైదరాబాద్ సిటీ పోలీస్ ఇంత ఆ, బాగా ఈ ఈవెంట్ ఆర్గనైజ్ చేశారు కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, నిరంతరం వెలిగే సూర్యుడిని చూసి చీకటి భయపడుతుంది, అదే విధంగా నిరంతర శ్రమ పడే వారితో ఓటమి భయపడుతుంది. సో నిరంతర కృషి, ముందు చూపు, ఖచ్చితత్వం మరియు ధైర్యంతో ముందుకు వెళ్తున్న హైదరాబాద్ సిటీ పోలీస్ కి నేను అభినందనలు తెలుపుతున్నాను. కుల, మత, వర్గ, వర్ణ మరియు లింగ వివక్షణ లేని సమాజానికి పునాది వేసిన మహనీయుడు మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. తన లోతైన జ్ఞానం మరియు రాజకీయ పాండిత్యంతో సమాజంలో ఒక నూతన దశ దిశకు శ్రీకారం చుట్టారు. చైతన్యానికి ఒక కేర్ ఆఫ్ అడ్రస్ గా మారారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు చూపించిన మార్గం మరియు అడుగుజాడలో నడుస్తూ ఈ రోజు ఈ రన్ ఫర్ యూనిటీ సమక్షంలో రావడం నా పునర్జన్మ సుకృతంగా భావిస్తున్నాను. మనందరూ అంటే యువశక్తి అందరికీ, ప్రతి ఒక్కరికి కూడా సర్దార్ వల్లభాయ్ పటేల్ అని తీయని పదం ఓ స్ఫూర్తినిస్తుంది. కావున నేను బల్లగుద్ది చెప్పగలను, చరిత్ర సృష్టించేవాడు మాటలు చెప్పడు, చేతులతో చేసి చూపిస్తాడు. ఒకటిగానే వస్తాడు, ప్రజల గుండెల్లో నిలుస్తాడు మరియు చరిత్ర సృష్టించి తీరుతాడు. సో తానే మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు అని నేను చెప్పగలను. అదే విధంగా మానవత విలువలను నిలబెట్టుకోలేని గెలుపు కూడా అవమానమే, విలువను నిలబెట్టుకోవడానికి ఓడిపోయిన గౌరవమే. ఎందుకంటే జీవితంలో విజేతగా నిలబడిన వాడికంటే మాట మీద నిలబడిన వాడికి మర్యాద ఎక్కువ. సో అటువంటి మహనీయుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. వాస్తవంగా చెప్పాలంటే ప్రతి మొక్కకు నీరు కావాలి, ప్రతి మనసుకి ప్రేమ కావాలి, అదే విధంగా ప్రతి మనిషికి నేస్తం కావాలి, అండ్ ఆల్సో ప్రతి మనిషికి రక్షణ కావాలి. సో అటువంటి రక్షణ శిక్షణ ఇస్తున్న మన సర్దార్ వల్లభాయ్ పటేల్ నేషనల్ పోలీస్ అకాడమీకి కూడా నేను హృదయపూర్వక వందనాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఎందరో దేశ సేవకులను ప్రతి ఏటా వాళ్ళు రూపుదిద్దుతున్నారు. వెలుగు లేని వెన్నెల ఎలా, దేవుడు లేని కోవెల ఎలా, ప్రాణం లేని జీవము ఎలా, స్త్రీ శక్తి మరియు యువ శక్తి లేని సమాజం ఎలా అని నేను పదే పదే ప్రశ్నిస్తున్నాను. సో అయితే మా నాన్న నన్ను కఠోర శ్రమ, ముందు చూపు, ఖచ్చితత్వం ఉంటేనే అతి భయంకరమైన ఒంటరి ప్రయాణం సరదాగా సాగుతుంది మరియు అద్భుతాలు సృష్టించవచ్చు అనేసి చెప్పారు. మీరందరూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా ఆలపిస్తూ స్టేజ్ మీద ఉన్న పెద్దలు మీ చిరునవ్వులతో నన్ను ఆశీర్వాదిస్తున్నారని భావిస్తూ ఈ రోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన హైదరాబాద్ సిటీ పోలీస్ కి, కమిషనర్ గారికి, సౌత్ ఈస్ట్ జోన్ డీసీపీ గారికి, నర్సయ్య గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతా కీ, భారత్ మాతా key, Bharat Mata key, Bharat Mata key. Thank you so much.